ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్లౌజెస్ కలెక్షన్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి forty nine rupees only, shipping extra. Two bits three bits తీసుకుంటే ఒకే షిప్పింగ్లో అయితే వస్తాయి. అలాగే మనకి జార్జెట్లో వచ్చాయి డిఫరెంట్ డిజైనర్ బిట్స్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క బిట్ ఉంటుంది. లెంత్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ నుండి వన్ మీటర్ వరకు ఉంటుందండి. ఈవెన్ బ్లౌజెస్కి మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇదైతే మనకి పట్టులో వచ్చింది. బట్ ఎయిటీ సెంటీమీటర్సే ఉన్నాయండి. నేను అది కూడా చెప్తున్నాను కదా, ఎయిటీ సెంటీమీటర్స్ నుండి వన్ మీటర్ వరకు ఉన్నాయి. ఇదైతే మనకి ఉందండి దగ్గర దగ్గర. ఇది బిట్ ఎలా వస్తుందో కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఇలా ప్లెయిన్ వచ్చేసి మనకి కింద వచ్చేసి డిజైన్ వస్తుందన్నమాట. ఓవరాల్గా మెటీరియల్ అయితే చాలా బాగుందండి. ఇది మిడిల్లో వస్తుంది. ఓకే, కింద వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అండ్ ఇదంతా మనకి డిజైన్ అండి. బ్లౌజ్ అయితే డిజైన్ చేయించుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇది కూడా అంతే, పైన ప్లెయిన్ వస్తుంది, కింద బోర్డర్ టైప్ మనకి ఇలా డిజైన్ వస్తుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా ఫార్టీ నైన్ ఓన్లీ. ఇది గ్లాస్ బ్రాసో అండి. ఐటమ్ అయితే ఇది చాలా చాలా బాగుంటుంది. ప్రజెంట్ మనకి ఫుల్ ట్రెండింగ్లో కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి పాదరసం ప్రింట్స్లో అనమాట. షిబోరి డిజైన్ ఎయిటీ సెంటీమీటర్స్ నుండి వన్ మీటర్ లోపల ఉంటాయి. చెక్కింగ్ అయితే చేయడం అయితే అవ్వదు. లైట్ మిస్ప్రింట్స్ కూడా రావచ్చు, రాకపోవచ్చు. ఏదైనా మిస్ప్రింట్ ఉన్నా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. ప్రైస్ మాత్రం ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి, forty nine only, shipping extra. And ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. మెటీరియల్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఇవన్నీ మనకి ఏంటంటే ఫోర్ మీటర్ బిట్స్ అలా కటింగ్ చేసిన వాటిలో మిగిలినవి వన్ మీటర్స్ చేస్తారనమాట. అవి ఓవరాల్గా క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. ప్రతిదీ క్వాలిటీ బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బ్లౌజెస్కి ఇలాంటి వాటికి అయితే యూజ్ అవుతాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. త్రీ బిట్స్ ఒకే షిప్పింగ్లో వస్తాయి. ఇది ఇలా వస్తుందన్నమాట బోర్డర్ స్టైల్. బ్రాసో అండి, షిమ్మర్ బ్రాసో. ఇది శారీ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అలా ఉంటుంది. అలాంటిది మీకు బ్లౌజ్ ఏంటంటే ఓన్లీ ఫార్టీ నైన్కి వస్తుంది అనమాట. చెక్ చేసి ఇవ్వండి, వన్ మీటర్ ఉన్నవి అని అడుగుతున్నారు కొంతమంది. అవన్నీ చెక్కింగ్లు చేయలేకే ఈ ప్రైజ్లకి ఇస్తున్నామండి. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే మీరు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే తీసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదైతే నాకు మిస్ప్రింట్ కనిపించిందండి, చూపిస్తున్నాను చూడండి. మిస్ప్రింట్ ఇన్ the sense ఏంటంటే మనకి ఇలా హ్యాండ్ దగ్గర వచ్చేసింది, హ్యాండ్ దగ్గర వచ్చేసింది. అది హ్యాండ్స్లోకి వెళ్ళిపోతుంది. లేదు అంటే కటింగ్ చేసేసి మనం పక్కకు పడేసిన వేస్ట్ ఏం పోదండి. అండ్ ఇలా వచ్చిందనమాట. ప్రైస్ చెప్పాను కదా, only forty nine, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది కూడా చూడండి, మనకి ఏంటంటే కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చింది, డిఫరెంట్గా ఉంది, చాక్లెట్ కలర్ అనమాట. ఇది వచ్చేసి రెడ్ పైన బటర్ఫ్లై డిజైన్.
అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ యాపిల్ గ్రీన్ అనమాట, షిమ్మర్ బ్లౌజ్ బాగుంది. ఇది కూడా ఎయిటీ సెంటీమీటర్స్ అయితే పక్కా ఉంటాయండి, ఇంకంతకు మించి గ్యారంటీ అయితే చెప్పలేము. ఎందుకంటే ఇవి మనకి ఏంటంటే శారీస్కి, ప్లెయిన్ శారీస్కి వాటికి సెట్ చేయమని పంపించారు. బట్ కాకపోతే నా దగ్గర ఇప్పుడు ప్లెయిన్ శారీస్ సెట్ చేసే అంత టైం అయితే లేదు, అందుకే ఇది వీడియో ఇచ్చేస్తున్నాను. దట్టు కొంతమంది కస్టమర్లు అదే పనిగా బ్లౌజులు అడుగుతున్నారు, వాళ్ళ కోసం కూడా బ్లౌజులు ఇచ్చినట్టు ఉంటుంది అన్నట్టు వీడియో ఇస్తున్నాము. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. లెమన్ ఎల్లోకి పింక్ కలర్ అండి. పింక్ కలర్ శారీ ఏదైనా తీసేసుకుంటే బ్లౌజ్గా పెరప్ చేసుకుంటే చాలా హైలైట్ ఉంటుంది. ఇది గోల్డెన్ కలర్ అండి. అండ్ పీచ్ కలర్కి గ్రే కలర్. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్కి గోల్డెన్ అండి, షిమ్మర్ షేడ్. ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుందండి. అండ్ ప్రైస్ చెప్పాను కదా, forty nine only, shipping extra, C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.